యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మానసికంగా దృఢంగా తయారవ్వాలంటే ఏం చేయాలి? ప్రస్తుత సమాజంలో మానసికంగా బలంగా ఉండటం చాలా అవసరం. మనిషి శారీరక ఆరోగ్యం ఎంత అవసరమో మానసిక ఆరోగ్యం కూడా చాలా అవసరం. ఈ మానసికంగా బలంగా ఉండటం ఎప్పుడు బయటపడుతుందని అంటే మనిషికి క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు దాన్ని తట్టుకుని నిలబడడంలోనే మనిషి ఎంత బలంగా ఉన్నాడు అనేటువంటి విషయం మనకు అర్థమవుతూ ఉంటుంది. కానీ ప్రస్తుత సమాజంలో విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనయ్యి, స్ట్రెస్కి లోనయ్యి రకరకాలైనటువంటి మానసికమైనటువంటి రోగాలను కొని తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. నిద్ర లేని తనాన్ని, లేదా పని మీద శ్రద్ధ పెట్టలేకపోవడం, అనుకున్నటువంటి లక్ష్యాన్ని విడిచిపెట్టేయటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. కొంచెం తీవ్రమైనటువంటి స్థాయికి కనుక చేరుకుంటే మరి డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, కొన్ని సందర్భాల్లో ఆత్మహత్యలు చేసుకోవడం కూడా ఈరోజు సమాజంలో ఎక్కువైపోయినాయి. అయితే మనిషి స్ట్రాంగ్గా ఉండాలని అంటే ఏం చేయాలి అని ఒకసారి ఆలోచన చేస్తే, మనిషి ఎప్పుడు కూడా నిరంతరం మెరుగుగా ఉండాలి, అభివృద్ధి చెందాలి అనేటువంటి ఆలోచన ధోరణితో మనిషి ఉండగలిగితే ఖచ్చితంగా మానసికంగా బలంగా తయారవుతాడు. అంటే ఉన్న చోట ఉండిపోకుండా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తూ నిరంతరం కష్టపడేటువంటి తత్వాన్ని అలవాటు చేసుకొని ఏదో ఒకటి సాధించాలనేటువంటి తపన తాపత్రయంతో నిన్నటికన్నా ఈరోజు నేను మెరుగ్గా ఉన్నానా లేదా అనేటువంటి ప్రశ్న వేసుకుంటూ ముందుకు వెళితే ఖచ్చితంగా మనిషి మానసికంగా బలంగా తయారవుతాడు. కానీ మనిషి ఏం చేస్తారని అంటే తన అభివృద్ధిని ఆలోచించకుండా పక్క వాళ్ళతో పోల్చుకుంటూ తన స్థాయి నుంచి తనతో పాటుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నతంగా వెళ్ళారో వాళ్ళని చూసి ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి మనం ఎక్కువ సమాజంలో చూస్తూ ఉంటాం. ఈ కంపారిజన్ అనేది బయట వాళ్ళతో కాకుండా తనతో తనే పోల్చుకోగలిగితే, నిన్నటికన్నా ఈరోజు ఏ రకంగా నేను మెరుగ్గా ఉన్నాను, ఈరోజు ఉన్న స్థితి కన్నా రేపు ఏ రకంగా మెరుగ్గా ఉండగలగాలి అనేటువంటి ఆలోచన ధోరణి, ఆ గ్రోత్ మైండ్ సెట్ కనుక మనిషి అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా మానసికంగా బలంగా తయారయ్యే పరిస్థితి ఉంటుంది. అలాగే మనిషి నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రక్రియలో ఉండాలి. కొత్త విషయాలు తెలుసుకోవాలనేటువంటి కుతూహలం మనిషికి చాలా అవసరం. ఎప్పుడైతే కొత్త విషయాలు తెలుసుకోవాలనేటువంటి ఆలోచన మనిషిలో ఉంటే తనలో సృజనాత్మకత అనేది పెరుగుతుంది. నిరంతరం తనలో ఉన్నటువంటి నైపుణ్యాలను పెంచుకునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. నైపుణ్యాలు పెంచుకోవటమే ఈరోజు విజయానికి ప్రధానమైనటువంటి మార్గం.
తనలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటో, తనలో ఉన్నటువంటి బలాలు ఏంటో, అంటే ఎప్పుడూ కూడా తన గురించి తను తెలుసుకునేటువంటి ప్రయత్నం మనిషి చేయగలగాలి. తన గురించి కనుక తను తెలుసుకోగలిగితే, తనలో ఉన్నటువంటి బలాలను తను తెలుసుకోగలిగితే తన లక్ష్యాలు నిర్దేశించుకోవడంలో ఉపయోగపడుతుంది. తను చేసేటటువంటి పని కూడా కష్టపడి కాకుండా ఇష్టపడి చేసేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎప్పుడైతే పనిని ఇష్టపడ్డామో, నువ్వు ఎంచుకున్నటువంటి లక్ష్యాన్ని ఇష్టపడి పనిచేస్తావో ఖచ్చితంగా నువ్వు సాధించాల్సింది చాలా సులువుగా సాధించేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనిషి మానసికంగా కూడా బలంగా తయారయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మనిషి ఎప్పుడు కూడా స్థితప్రజ్ఞత కలిగి ఉండాలి. ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే ఫేస్ చేయగలిగినటువంటి సామర్థ్యం ఇది చాలా అవసరం. మనం చాలా మానసికంగా ఒకటి మాత్రం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, జీవితం అంటే అంత సాఫీగా ఏమీ జరగదు. ఇప్పుడున్నటువంటి ఈ స్థితి ఇలాగే ఉంటుందని మనం ఊహించలేము. ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి కానీ, ఇప్పుడు ఉన్నటువంటి బంధువులు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి సంబంధాలు కానీ అన్నీ కూడా అలాగే కొనసాగుతాయని అంటే ఖచ్చితంగా ఏదో ఒక మార్పు రావచ్చు. వచ్చినా కూడా నిలబడగలిగినటువంటి స్థాయిని తెచ్చుకోగలగటం, ముందుగానే ఊహించగలగటం, ఇప్పుడు ఉన్నటువంటి నా ఉద్యోగం పోతున్న పరిస్థితి ఏంటి అని ఒక ప్రశ్న కనుక వేసుకోగలిగితే, అలా ఉద్యోగం పోయినప్పుడు కూడా నిలబడడానికి నీలో ఉన్నటువంటి సామర్థ్యాలు ఏంటో, ఏ విధమైనటువంటి ఇతర ఆప్షన్స్ ఉన్నాయో కూడా తెలుసుకోగలిగినటువంటి స్థాయిలో మనిషి ఆలోచన ధోరణి ఉండాలి. అటువంటి నైపుణ్యాలు మన దగ్గర ఉన్నాయా? ఒడిదుడుకులు వచ్చినా కూడా తట్టుకోగలిగినటువంటి స్థాయి నేను తెచ్చుకోగలనా లేదా అనేది ఆలోచించుకోగలిగితే మనిషి స్థితప్రజ్ఞతగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ ఇమాజినేషన్ చాలా అవసరం. అంటే ఈ కంఫర్ట్ జోన్లో ఎప్పుడు ఉండిపోతానని కాకుండా ఏదైనా ఇబ్బంది రావచ్చు, డిఫికల్ట్ సిచ్యువేషన్స్ ఫేస్ చేయొచ్చు, ఆర్థిక పరిస్థితుల్లో తేడాలు రావచ్చు, మానవ సంబంధాల్లో ఇబ్బందులు రావచ్చు, మనకు కావాల్సినటువంటి వ్యక్తులు మనకు దూరం అయ్యేటటువంటి పరిస్థితి ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఈ వాస్తవాన్ని, ఈ సత్యాలను మనం తెలుసుకోగలగాలి. ఎప్పుడైతే ఈ విధమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన ధోరణి మనిషికి వస్తుందో ఖచ్చితంగా స్థితప్రజ్ఞత అనేది దాని అంతటా అదే వస్తుంది. అంతేగాని ఈ కంఫర్ట్ జోన్ ఎప్పటికీ పోకూడదు, దీన్ని కాపాడుకోవాలి, ఇలాగే ఉండాలి, నా పరిస్థితి ఎప్పుడు కూడా మార్పు రాకూడదనే ఆలోచన ధోరణిలో కనుక మనిషి ఉండిపోతే ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా సరే మన దాన్ని తట్టుకొని నిలబడేటువంటి స్థాయి మనిషికి ఉండదు. కానీ స్థితప్రజ్ఞత అనేది చాలా అవసరం. అట్ the same time మనిషికి సానుకూలమైనటువంటి ఆలోచన ఉండాలి, పాజిటివ్ థింకింగ్ ఉండాలి. చేస్తున్నటువంటి పనిలో విజయం సాధిస్తాను, సాధించగలను అనేటువంటి ఆ పాజిటివ్గా ఆలోచించేటటువంటి తత్వం మనిషిని మానసికంగా బలవంతుని చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. నెగిటివ్గా ఆలోచించుకోవటం, ఏదో జరిగిపోద్దని భయపడడం, బాధపడడం, ఇటువంటివి కనుక మనిషి ఆలోచన చేస్తే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మనిషి సంఘజీవి. సమాజంలో మన యొక్క ప్రవర్తన ఎలా ఉంది, ఎలా ఉండాలి, ఈ రెండు విషయాలు కూడా తెలుసుకోవాలి. అంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి, నేను సమాజంలో పద్ధతిగా ఉన్నానా లేదా, నా సాటి వారితో విశాలమైనటువంటి దృక్పథంతో ఉన్నానా లేదా, స్వార్థపూరితంగా ఆలోచిస్తున్నానా లేదా నిస్వార్థంగా ఉన్నానా, నేను చేస్తున్నటువంటి పనిని నీతిగా నిజాయితీగా చేస్తున్నానా, నిబద్ధతతో చేస్తున్నానా, లేదా అవి ఏమైనా లోపించినాయా.
నేను చేసేటటువంటి పనిలో ప్రకృతి పట్ల నా యొక్క ప్రవర్తన ఎలా ఉంది, పరిసరాల పట్ల నా యొక్క ప్రవర్తన ఎలా ఉంది, వీటిని కూడా నువ్వు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటే ఎలా ఉండాలో అలా ఉండేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. మానసికంగా కూడా నువ్వు బలంగా తయారయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కమ్యూనికేషన్ పెరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. మానవ సంబంధాలు మెరుగుపరుచుకోవటానికి మాట్లాడేటువంటి తీరు, ఎదుటి వ్యక్తిని గౌరవించేటటువంటి విధానం, గౌరవం అనేది ఇవ్వటం తీసుకోవటం అనేటువంటివన్నీ కూడా మనకు గనక అలవాటైతే ఖచ్చితంగా మానసికంగా బలంగా ఉంటాం. నీ నీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుద్ది. నేను ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయగలను, ఎవరినైనా ఫేస్ చేయగలను, ఎవరికైనా సమాధానం చెప్పగలను, ఎటువంటి డిఫికల్ట్ పర్సన్స్ నాకు ఎదురైనా సరే వాళ్ళని ఎదుర్కొని నిలబడగలను అనేటువంటి ఆత్మస్థైర్యం మనలో వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఈ కమ్యూనికేషను, బయట వ్యక్తులతో మన యొక్క ప్రవర్తన, మన యొక్క మాట తీరు, ఇవన్నీ కూడా చాలా అవసరం. అట్ the same time కృతజ్ఞతాభావం కలిగి ఉండటం, నీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకి, నీ ఎదుగుదలకు ఉపయోగపడినటువంటి గురువులకి, నువ్వు ఎక్కడైతే పనిచేస్తున్నావో, ఏ రంగంలో అయితే నువ్వు ఉన్నావో ఆ రంగంలో ఉండడానికి అవసరమైనటువంటి అవకాశం కల్పించినటువంటి పట్ల కృతజ్ఞతాభావం అనేది మనిషి కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా మానసికంగా బలంగా తయారయ్యే పరిస్థితి ఉంటుంది. ఆత్మన్యూన్యత అనేది ఎప్పుడు వస్తుందని అంటే తప్పులు చేస్తున్నప్పుడు, కరెక్ట్గా లేనప్పుడు, శత్రువులు పెంచుకుంటున్నప్పుడు, మాట తీరు సరిగా లేనప్పుడు, ఇవన్నీ ఎప్పుడైతే ఉంటాయో మనిషికి మానసికంగా బలహీనపడిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఈ వాస్తవాలను మనం గ్రహించి ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించేటటువంటి మనస్తత్వాన్ని పెంచుకుంటూ నీలో ఉన్నటువంటి ఆ బలాలను పెంచుకునే ప్రయత్నం చేస్తూ బలహీనలో బలహీనతలను తగ్గించుకునేటువంటి ప్రయత్నం కనుక నిరంతరం మనం చేయగలిగితే ఖచ్చితంగా మానసికంగా బలంగా ఉంటాం. ఏది ఏమైనా సరే మనిషికి ఆత్మవిశ్వాసం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఆత్మవిశ్వాసం ఎప్పుడు వస్తుందని అంటే నీలో ఉన్నటువంటి నైపుణ్యాల వల్ల వస్తుంది, నీ మీద నీకు ఉన్నటువంటి నమ్మకం వల్ల అది ఆత్మవిశ్వాసం పెంపొందించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైతే ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే నేను ఫేస్ చేయగలను అనేటువంటి ఆ బలమైనటువంటి నమ్మకం నీలో ఉంటే ఖచ్చితంగా నువ్వు ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేసి ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణితో మీరు ముందుకెళ్ళండి. మనిషి మానసికంగా బలంగా తయారవ్వడానికి ప్రయత్నం చేయండి. దీనికి కూడా మన ధ్యానం చేయటం, చక్కగా శారీరకమైనటువంటి వ్యాయామం చేయటం, కొన్ని రకాలైనటువంటి ఆసనాలు వేయటం, వీటి వల్ల కూడా మరి మానసికంగా మనిషి బలంగా తయారయ్యే పరిస్థితి ఉంటుంది. నీ మనసులో ఏదైతే బలంగా నువ్వు అనుకుంటున్నావో ఆ బలంగా అనుకుంటున్న దాన్ని మరింత బలపడడానికి ఈ ధ్యానాలు అవి నీకు ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది. శుభ్రంగా ఎంత సమయం పడుకోవాలో అంత సమయం పడుకోవటం, ఏ విధమైనటువంటి ఆహారం తీసుకోవాలో ఆ విధమైనటువంటి ఆహారం తీసుకోవటం, దేనికి దూరంగా ఉండాలో వాటికి దూరంగా ఉండటం, అలాగే వ్యసనాలకు దూరంగా ఉండటం, మంచి మిత్రులకు దగ్గరగా ఉండటం, ఎవరైతే నీ లక్ష్యాన్ని నీరుగార్చే వాళ్ళు, నిన్ను నిరుత్సాహపరిచే వాళ్ళు, నిన్ను వెనక్కి లాగేటటువంటి ప్రయత్నం చేసేవాళ్ళు, ఎప్పుడూ కూడా నెగిటివ్గా మాట్లాడేటువంటి వాళ్ళకు దూరంగా ఉండటం, ఇవన్నీ కనుక మనం చేయగలిగితే ఖచ్చితంగా మనం మానసికంగా బలంగా తయారవుతాం. అందుకని మీరందరూ కూడా మానసికంగా బలంగా తయారయ్యి మీ మీ రంగాల్లో ఒక విద్యార్థి అయినా, ఒక ఉద్యోగస్తుడైనా, ఒక వ్యాపారస్తుడైనా, లేదా సమాజ సేవ చేసేటటువంటి వాళ్ళైనా, రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ విధమైనటువంటి మానసికంగా బలంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు మానసికంగా బలంగా ఉన్నారో ఎవరు కూడా మీ జోలికి రారు, మిమ్మల్ని కృంగదీసేటటువంటి ప్రయత్నం చేయరు. చాలామంది ఏంటంటే ఈ కెరీర్ విషయంలో కానీ, ఉద్యోగాల్లో కానీ, లేకపోతే వ్యాపార రంగంలో కానీ, రాజకీయ రంగంలో ముందుకు వెళ్తున్నటువంటి వాళ్ళని వెనక్కి లాగేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మంచి వ్యక్తుల మీద రకరకాలైనటువంటి విమర్శలు చేసేటటువంటి విమర్శలు కూడా మనం చూస్తూ ఉంటాం. ఒక చో ఒక ఆఫీసులో చక్కగా పనిచేసేటటువంటి ఒక ఉద్యోగస్తుడి మీద లేనిపోని నిందలు వేసి మంచి వ్యక్తిని యొక్క క్యారెక్టర్ని అసాసినేషన్ చేసేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. సమాజంలో మంచిగా ఉన్నటువంటి వాళ్ళని కూడా వాళ్ళలో ఉన్నటువంటి చిన్న లోపాన్ని, ఒక లోపం లేకపోయినా క్రియేట్ చేసి వాళ్ళని కింద పడేసేటటువంటి ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఎదుర్కొని నిలబడగలగాలి అని అంటే ఖచ్చితంగా మనం మానసికంగా బలంగా ఉండాలి. నీ మీద నీకు విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి, నీ సామర్థ్యాలు ఏంటో నీకు తెలియాలి. ఆ సామర్థ్యాలకు సానపట్టేటటువంటి విధంగా నువ్వు ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి నువ్వు వెళ్తావు. కాబట్టి ఈ విధమైనటువంటి ప్రయత్నం ప్రతి ఒక్కరు కూడా చేయాలని, చేస్తారని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.